గారు.
డన్. సో మొత్తానికి ప్రతిపక్షాన్ని బలహీనం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ ని టార్గెట్ చేస్తూ రాజకీయాలు నడుస్తున్నాయి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. బట్ ఈ ఫార్ములా రేస్ అనేది ఒక 55 కోట్ల రూపాయలను ముందు పెట్టి కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అప్పటికే హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు అరెస్ట్ చేయొద్దు, అభివృద్ధి కోసమే కదా అన్నటువంటి ఒక నినాదాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. సో వాళ్ళ సైడ్ మాట్లాడడానికి బలమైనటువంటి ఒక డిస్కషన్ కనిపిస్తోంది. బట్ ప్రభుత్వానికి మాత్రం అరెస్ట్ చేయాలన్నటువంటి ఒపీనియన్ తప్ప ఇంకేమైనా చూస్తుందా ఇందులో?
గుడ్ ఈవినింగ్ అండి. I news ప్రజానీకానికి, అదేవిధంగా శ్రీకాంత్ గారికి, కోటేశ్వరరావు గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వరకు అండి. ఇప్పుడు ఒక్కటి శ్రీకాంత్ గారు చాలా స్పష్టంగా గమనించండి. ఆ రోజు కేటీఆర్ గారు 30 అక్టోబర్ 2023 నాడు ఎన్నికల కమిషన్ యొక్క ఏదైతే ఉందో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మరి దాదాపు ఒక 48 కోట్ల రూపాయలు పర్మిషన్ లేకుండా ఆయన బ్రిటన్ చెందినటువంటి నెక్స్ట్ జెన్ అంటే ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు ట్రాన్స్ఫర్ చేశారు. దీంట్లో చాలా చట్టానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు ఉన్నాయి. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఆయన తీసుకోలేదు, అదొక వయలేషన్ క్లియర్ గా ఉంది. అదేవిధంగా డైరెక్ట్ గా ఫారెన్ కి డబ్బులు పంపించేటప్పుడు ఆర్బీఐ నుంచి అనుమతి తీసుకోవాలి, అది తీసుకోకుండా డైరెక్ట్ గా బ్రిటన్ చెందినటువంటి ఈ ఫార్ములా ఆపరేషన్ సంస్థ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
అవును.
మరి దీంట్లో మరి ఎన్ని వయలేషన్స్ ఉన్నాయో గమనించండి. ముఖ్యంగా ఏంటంటే పర్మిషన్ తీసుకోవాలి. మరి ఏదైతే హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్, హైదరాబాద్ సంబంధించినటువంటి మెట్రో డెవలప్మెంట్ అథారిటీ HMDA ఒక చట్టం ప్రకారం ఏంటంటే దాంట్లో రూలు 10 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి, అదే విధంగా ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. ఆ వయలేషన్స్ కూడా ఉన్నాయి. అంటే ఆయన ఒక జేబు సంస్థలాగా ఆర్బీఐ పర్మిషన్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి మరి నియమ నిబంధనలు తొంగులో తొక్కి ఆయన సొంత జేబు సంస్థలాగా ఒక ట్రైపార్ట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ఆయన. మరి దీంట్లో ఎన్ని వయలేషన్స్ ఉన్నాయో గమనించండి.
మరి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడ ఇంకొక మీరు చెప్తున్న దాంట్లోనే నాకు ఒక ప్రశ్న కనిపిస్తోంది.
ఈయన చేసిన
హెచ్ఎండిఏ నిధులు 10 crores limit దాటితే గనక మీరు అన్నట్టు కేబినెట్ ఆమోదించాలి. At the same time RBI rules కూడా ఉన్నాయి, ఆర్బీఐ రూల్స్ ను కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఫారిన్ మనీ ఎక్స్చేంజ్ కిందికి ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ కూడా రూల్స్ అతిక్రమించారు. అండ్ వీటన్నిటికీ పర్యవసానంగా మీరు 7 కోట్ల రూపాయల ఫైన్ కూడా ఆర్బీఐకి మీరు కట్టడం జరిగింది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీకు ఇది తెలిసిన తర్వాత, ఈ అఫెన్స్ తెలిసిన తర్వాత, ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంది, ఇంతకాలం ఎందుకు పట్టింది?
ఎస్
9 నెలల కాలం పాటు ఎందుకు ఎదురు చూడాల్సి వచ్చింది? 90 రోజుల్లో ఇది మీరు కేసు ఫైల్ చేయాల్సినటువంటి విషయాన్ని.
శ్రీకాంత్ గారు జనవరిలోనే సిఎస్ శాంతికుమార్ గారు లేఖ రాశారు. ఆ నుంచి ప్రొసీజర్ లో వచ్చింది, ఇదంతా ప్రొసీజర్ వచ్చింది. తర్వాత గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ గారు పర్మిషన్ తీసుకోవడం కోసం ఏసీబీ అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఆ రోజు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు ఎవరైనా కూడా ఏసీబీ చట్టంలో ఒక సవరణ చేశారు. ఖచ్చితంగా సమేత గవర్నర్ యొక్క పర్మిషన్ తీసుకోవాలని చాలా స్పష్టంగా ఉంది. సో గవర్నర్ దగ్గర పర్మిషన్ కోసమే దాదాపు ఒక 52 అంటే 2 months దాకా ఆగింది. ఆ తర్వాత లీగల్ గా అంటే ఎలాంటి ఇబ్బందులు అంటే అరెస్ట్ చేయడానికి కూడా లీగల్ గా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని ఆ విధంగా ఒక డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాలో జరిగిన టైం.
ఇంకొకటి ఏంటంటే కేటీఆర్ గారు ఏమని సమర్థించుకుంటారంటే, నేను మంత్రిని, ఆ ఏదైతుందో ఆ మంత్రిని కాబట్టి కంటే సాధారణ పరిపాలన అర్బన్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి మంత్రి నేను, సో కాబట్టి నాకు అవసరం లేదు, ఆ హోదాను నేను చేశానంటారు. అప్పుడు ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ గారు కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెచ్ఎండిఏకు. సో ఓకే, వాళ్ళకున్న పరిధులు వాళ్ళకున్నాయి, కానీ ఖచ్చితంగా దాంట్లో యొక్క ఏదైతే ఉందో ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి, అదేవిధంగా ఆర్థిక శాఖ అనుమతి కూడా తీసుకోవాలి. అవన్నీ తొమ్మిదిలో తొక్కి 4 సంవత్సరాలు అంటే formula season 9, season 10, season 11, season 12 అంటే ఇంకొక 3-4 సీజన్ల కోసం ముందు నుంచే మాట్లాడుకొని పరోక్షంగా ఒక 600 కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా ముందే మాట్లాడుకోవడం జరిగింది.
రైట్.
మరి ఇవన్నీ యాక్చువల్గా ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు దాని పరిధి ఉంటుంది కదా.
శ్రీనివాస్ రెడ్డి గారు
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం, ఎందుకంటే పబ్లిక్ ఏ విధంగా జరిగింది అనేది చాలా క్లారిటీ చెప్పాలి, ఇంత టైం పట్టిన దానికి కూడా కారణాలు ఉన్నాయి.
వస్తా అంటే మీ దగ్గరికి వస్తా, మళ్ళీ ఒక చిన్న బ్రేక్ తీసి రెడ్డి గారు ప్లీజ్ కంటిన్యూ.
ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మరి ఎలాంటి పరిపాలన అనుమతులు తీసుకోకుండా ఆయన సొంతంగా ఒక జేబు సంస్థలాగా కేటీఆర్ గారు చాలా క్లియర్ గా వయలేషన్స్ కి పాల్పడ్డారు. అంటే మళ్ళీ ప్రభుత్వం మేమే వస్తామని ఒక భ్రమలలో, అంటే తప్పు కాదండి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ నుంచి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఆ డబ్బులు పంపించడానికి పర్మిషన్ తీసుకోవాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియర్.
బట్ మీకు తెలిసి ఈసీ విషయంలో ఏదైనా చర్యలు తీసుకుందా? అప్పుడు ఈసీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందనుకుంటున్నారా?
అంటే ఆ టైంలో ఖచ్చితంగా ఉండాలి కదండి, ఆ టైంలో వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి కదా. అదే విధంగా ఆర్బీఐ పర్మిషన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ గా
బట్ ఈసీ ఇక్కడ ఈసీ జోక్యం ఎక్కడ కనిపించట్లేదు కదా, ఈ ఎపిసోడ్ లో ఈసీ జోక్యం ఎక్కడ కనిపించట్లేదు కదా.
ఉంటుంది అంటే స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఇప్పటికే ఏసీబీ కేసు అయింది, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అది కూడా ఎఫ్ఐఆర్ చేయడం నమోదైంది. రెండు కేసులు కూడా అయ్యాయి, ఏసీబీలో అయింది, అదేవిధంగా మనీ లాండరింగ్ జరిగింది. కాబట్టి దీని వెనక ఏంటంటే కేటీఆర్ గారు ఏమంటే దీంట్లో అవినీతి ఏంది అంటాడు. అవినీతి అంటే నేను చాలా స్పష్టంగా ఐన్యూస్ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఆయన డబ్బులు దాదాపు 47 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. దీనివల్ల పైన ఒక 9 కోట్లు, దగ్గర దగ్గర ఒక 55-56 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోయిన డబ్బులు.
అంటే మీరు జస్ట్ అంటే డబ్బులు నిధుల దుర్వినియోగం జరిగిందా, అవినీతి జరిగింది అంటున్నారా, లేదంటే ఈ డబ్బులు వెళ్లాల్సిన రూట్లో కాకుండా వేరే మార్గంలో వెళ్ళింది అంటున్నారా?
సో దాని లెక్క చెప్పాలి కదా. రెండు అంటే నిధుల దుర్వినియోగం జరిగినప్పుడు ఇక్కడ ఒక అనుమానం ప్రజలకు వస్తుందండి, ఈ డబ్బులు అక్కడికి వెళ్ళినాయి, మరి ఫార్ములా ఈ ఆపరేషన్కి వెళ్ళిన బ్రిటన్ సంస్థకు, మరి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు కదా, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏమైనా ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందా, లాభాపేక్ష తోటి పంపించారా, అదేంటి అవినీతి అనేది ఖచ్చితంగా ప్రేమాపేసి ఆధారంతో వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా కేసు కిందకు వస్తుంది. ఒక లాయర్ గా కూడా చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆయనకున్నటువంటి పరిధి మేరకు చేయాలి తప్ప పరిధి మించి చేయకూడదు కదా, బియాండ్ లా చేయకూడదు కదా. ఎవరైనా మనకున్నటువంటి due process of law within the law ప్రకారమే చేయాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా ఆయన మీద ప్రాసిక్యూషన్ జరుగుతుంది. అదేవిధంగా అరవింద్ Kumar గారిని కానీ, అదేవిధంగా ఎక్స్ ఎవరైతే వీళ్ళ నరసింహారెడ్డి గారు ఉన్నారంటే ఇంజనీరింగ్ చీఫ్ నరసింహారెడ్డి గారిని కూడా వాళ్ళు ఆయన మూడో ముద్దాయి, ఆయన కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం ఉందండి.
Yeah yeah one second. Yeah Srinivas Reddy గారు,
వాళ్ళ సాక్ష్యాలు విచారించే అవకాశం ఉంటుంది.
yeah I'll come back to you. Yeah I'll come back to you.
కూడా కేసు పెట్టచ్చు అధికారంలో మేము ఉంటే. పాలన అసెంబ్లీలో ఒక పక్క కేసు కోర్టులో ఉండగా ఆ కోర్టు విషయమై ఆయన ఇష్టం వచ్చినట్టు గంటసేపు అబద్ధాలు మాట్లాడాడు నిన్న.
ఎక్కడ మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడింది చిట్టిబాబు గారు.
దాని మీద కూడా కేసు పెట్టదు.
అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆన్ రికార్డ్, అది అసెంబ్లీలో మాట్లాడేది ఆన్ రికార్డ్ ప్రకారం మాట్లాడారు. అది కూడా ఎంఐఎం వాళ్ళు అడిగిన క్వశ్చన్ కి మాట్లాడే సందర్భంలో చెప్పారు తప్ప ఆయన బయట కాదు కదండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు కదా.
మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు. అయ్యా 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 ఒక నిమిషం, మాట్లాడకూడదు కదా. ఒక పక్క కోర్టు పరిధిలో కేసు ఉండగా, ఒక పక్క కోర్టు పరిధిలో కేసు ఉండగా
ఇప్పుడు మీరు చిట్టిబాబు గారు మీరు యథార్థాలు తెలుసుకొని అది మాట్లాడాలి మీరు దయచేసి. ఎందుకంటే సరే మీరు సినీ ఫీల్డ్కి వచ్చారు.
మాట్లాడకూడదు కాదు సార్. కోర్టు పరిధిలో కేసు ఉండగా ఎట్లా ఒక సీఎం అసెంబ్లీలో ఆ విషయమై మాట్లాడతారు?
ఇంకోటి ఏంటంటే ఆన్ రికార్డ్ అసెంబ్లీలో మాట్లాడారు కదండి, బయట మాట్లాడింది కాదు కదా. రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించలేదు కదా ఆయన ఏమి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు కౌంటర్ బ్లాస్ట్ గా, చూడండి మీరు ఒక అసెంబ్లీ జరిగిన దాని మీద
అసెంబ్లీలో కూడా మాట్లాడకూడదు సార్. సార్ అయ్యా దయచేసి వినండి, దయచేసి వినండి, దయచేసి వినండి. అకార్డింగ్ టు లా ఆ కోర్టులో ఉండగా, కోర్టులో పరిధిలో కేసు ఉండగా ఆ విషయమై ఒక తీర్పు లాగా, జడ్జిమెంట్ లాగా ఒకళ్ళ తప్పు అని ఈయన కోర్టు అసెంబ్లీలో అయినా మాట్లాడటం తప్పు. ఇది కోర్టు పరిధిలో ఉన్న విషయం.
మీకు అదే చెప్తున్నా సార్, నేను
కోర్టు తేల్చాలి ఎవరు దోషి అని.
అంటే చిట్టిబాబు
ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని.
గారు,
చిట్టిబాబు గారు నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని. మీకు ఏం చెప్తున్నానంటే I news ప్రజానికానికి కూడా మీరు అడిగిన దానికి ఏంటంటే అసెంబ్లీలో చర్చించే అధికారం ఉంది. అది కూడా FIR ఏం చేశారు అదే మాట్లాడారు తప్ప వాళ్ళు ఏమీ మాట్లాడలేదు.
of course, yes.
ఎఫ్ఐఆర్
లేదు,
So
చేసిందే అంటున్నారు, కామన్, అది బయట
ఏమి
అసెంబ్లీలో ఒక్క
ఉన్నదే
మాట్లాడలేదు.
నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, వన్ సెకండ్.
అంతే తప్ప ఈయనలాగా నేను నేరం చేయలేదని బయట ఏదో చెప్పలేదు కదా.
మీరు లీగల్ కదా సార్, సార్ సార్ సార్
అసెంబ్లీలో ఒక్క నిమిషం శ్రీనివాస్
సాక్షుల్ని ప్రభావితం విధంగా
మీరు
రెడ్డి గారు.
ప్రలోభపరిచేట్టుగా మాట్లాడలేదు కదా.
ప్రభుత్వాన్ని మీరు
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏదైతే జరిగిందో ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో అదే మాట్లాడారు. అది కూడా ఒక ఎంఐఎం వ్యక్తి అడిగిన దానికి, ఎమ్మెల్యే గారు అడిగిన దానికి, అపోజిషన్ వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ గా చెప్పారు తప్ప ఆయన సుమోటోగా స్వీకరించి చెప్పలేదు కదండి.
కాదు కాదు అలా మాట్లాడలేదు. ఇది చర్చగా సాగలేదు సార్, చర్చగా సాగలేదు. ఒక జడ్జిమెంట్ లాగా మాట్లాడాడు ఆయన. ఒక ప్రభుత్వం ఒక జడ్జిమెంట్ లాగా ఆయన కాదు, స్పోక్ యాజ్ జడ్జి, ఒక తీర్పు లాగా మాట్లాడాడు ఆయన.
ఆ స్పీకర్ గారు ఉంటారు, స్పీకర్ గారికి వాళ్ళకి పరిధి ఉంటుంది. స్పీకర్ గారు ఏంటంటే స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అది. సార్ మీకు ఏంటంటే మీకు అదే చెప్తున్నాను నేను, I news ప్రజానికానికి కూడా చెప్తున్నా నేను.
అల్లు అర్జున్ దోషి అన్నట్టే మాట్లాడాడు ఆయన.
అందువల్ల ఆయన ఆ విధంగా మాట్లాడారు తప్ప వేరే ఏం లేదు దాంట్లో. అసెంబ్లీ జరుగుతుంది
లేదు sir,
రైట్ రైట్ రైట్
కాబట్టి మాట్లాడారు ఆయన,
sorry sorry sorry
రైట్
సొంతంగా మాట్లాడలేదు కదా, కల్పించుకొని
sorry sorry.
ఒక్క నిమిషం Chittibabu గారు, వన్ సెకండ్,
మాట్లాడింది కాదు కదా ఆయన.
మీ ప్రభుత్వాన్ని మీరు సమర్థిస్తున్నారు కానీ మీ ప్రభుత్వాన్ని మీరు ఆయన
లే చిట్టిబాబు గారు, నేను లా చెప్తున్నా, మీకు తెలియకూడదు కాబట్టి తెలియజేస్తున్నా తప్ప వేరే ఏం లేదు.
జడ్జిమెంట్ చెప్పాడు, డిస్కషన్ చేయాల. ఈ దీన్ని డిస్కస్, అది చర్చకు రాలా, అది చర్చించాలా. ఈ ప్రభుత్వం 46 మంది చచ్చిపోతే దాని గురించి చర్చ పెట్టాలా?
ఒక్క
కానీ
అక్కడ అది కాదు కదండి
నిమిషం.
ఈ చర్చ
వాళ్ళు
Yeah
పెట్టి చర్చ కాకుండా
అడిగింది.
no one second one second
judgement లాగా మాట్లాడాడు
ఓ sir మీరు అడ్డంగా మాట్లాడడం వచ్చారు తప్ప ఫ్యాక్ట్స్ ఫాలో కావట్లేదు, కాన్స్టిట్యూషన్ ఫాలో
one second one second. Srinivas Reddy గారు ఒక్క నిమిషం.
ఆయన.
కావట్లేదు.
జడ్జిమెంట్ మాట్లాడాడు.
శ్రీనివాస్ రెడ్డి గారు one second one second one second, ఒక్క నిమిషం
He gave a judgment. He gave a judgment in assembly. He gave a judgment in assembly that Allu Arjun is the victim, criminal అన్నట్టు మాట్లాడాడు ఆయన. He gave a
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది ఇప్పుడు ఎఫ్ఐఆర్ ప్రాథమికంగా అదే కదండి
judgment.
చిట్టిబాబు గారు వన్ సెకండ్.
ఉన్నది, ప్రాథమికంగా అదే ఉన్నది కదా.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాదు సార్, court పరిధిలో ఉండగా who is he to give judgment, who is he to say he is at fault?
Srinivas Reddy గారు please, no no no, this is not correct.
ఒకళ్ళు తప్పులో ఉన్నారు, ఒకళ్ళు దోషి అని మాట్లాడే అధికారం నీకు కోర్టు తేల్చాలి ఎవరు దోషో, కోర్టు తేల్చాలి ఎవరు దోషో.
Yeah Chittibabu గారు నా వాయిస్ మీకు వినిపిస్తుందా? చిట్టిబాబు గారు, యా చిట్టిబాబు గారు ఆఫ్ కోర్స్ మీరు జూమ్ లో ఉన్నారు చిట్టిబాబు గారు. Yeah please cooperate, okay. Yeah అంటే ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు ఒకటి, ఇప్పుడు గతంలో అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచడానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఎస్ ఆ నిధుల్ని మేము పంపించాం అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి, నేను చెప్తేనే అని చేశారని చెప్పేసి ఆ శాఖ ముఖ్యమంత్రి దగ్గరే ఉంది, దాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు?
ఒకటే.
ఒకవేళ కంటిన్యూ చేసేది ఉంటే ఆ బ్రాండ్ని మీరు కూడా కంటిన్యూ చేసే వాళ్ళే కదా, ఎందుకు మీరు దాన్ని పక్కన పెట్టారు? ఒక హైదరాబాద్ బ్రాండ్ ని
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం, నేను ఒక ఆన్సర్, ఒక చిన్న క్వశ్చన్, దాని తర్వాత ఆన్సర్ చెప్పమని.
బ్రాండ్ ఇమేజ్ పేరుతోటి హైదరాబాద్ ఎలా డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆయన చేసుకున్నటువంటి ట్రైపార్ట్ అగ్రిమెంట్ కూడా నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఆయన చేసిన అగ్రిమెంట్ వల్ల ఫార్ములా ఈ ఆపరేషన్ అనే బ్రిటన్ సంస్థ లండన్ ఆర్బిట్రేషన్ కోర్టులో 1000 కోట్ల రూపాయలు మన ఇండియన్ రూపీస్ దాదాపు 1000 కోట్ల రూపాయల నష్టానికి కూడా కేసు ఫైల్ చేసింది సూట్ అక్కడ. ఇక్కడ వీళ్ళు అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు కూడా జరిగిందేమో ఇక్కడ లండన్ కోర్టు పెట్టుకున్నారు. చూడండి మీరు ఇక్కడ లండన్ కోర్టు పెట్టుకోవడం, లండన్ కోర్టు పోవాలంటే అక్కడ ఒక లాయర్ని పెట్టుకుంటే కోటి రూపాయలు చార్జ్ చేస్తారు. ఎందుకంటే డాలర్స్ కదా, మనం ఎవరన్నా పోవాలన్నా కూడా అదే ఖర్చులు వస్తూ ఉంటాయి. సో అసలు ఏమి కాకముందే దీన్ని ఆర్బిట్రేషన్ దూరం పెట్టుకొని లీగల్ కూడా లిటిగేషన్ పెట్టుకొని కావాలని మనం దాన్ని ఏ పరిష్కారం చేయకుండా చేశారు. మనం ఎప్పుడైతే ప్రాథమికంగా ఏసీబీ కోర్టు ఎఫ్ఐఆర్ చేసిందో ఎమ్మటే ఫార్ములా ఆపరేషన్ సంస్థ ఆటోమేటిక్ గా అక్కడ లండన్ లో ఆర్బిట్రేషన్ కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంది. అంటే దాదాపు 1000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నష్టం అక్కడే ఆగిపోయింది. ఈయన ఏమంటారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ చేసే పేరుతోటి ఆయన వ్యక్తిగత బ్రాండ్ పెంచుకునే పనిలో కేటీఆర్ గారు ఉన్నారు.
మరి
కేటీఆర్ గారైన ఫ్యాషన్ అఫీషియల్ అనిపించుకునే ఉద్దేశంతో పెట్టారు ఆయన. ఎందుకంటే దానికి ఒక ప్రాసెస్ డ్యూ ప్రాసెస్ లా పోవాలి కదా శ్రీకాంత్ గారు.
మీరు చెప్పే వర్షన్లో, ప్రభుత్వం చెప్పే వర్షన్లో 55 కోట్ల రూపాయల వర్షనే మాట్లాడుతున్నారు తప్ప ఈ లండన్ సంబంధించినటువంటి అంశాన్ని, ఈ 1000 కోట్ల అంశాన్ని ఎందుకు తెలంగాణలో ప్రస్తావించట్లేదు?
నేను ఏమంటున్నా, డ్యూ ప్రాసెస్ లా ప్రకారం పోవాలి కదా చెప్తున్నాను కదా సార్. నేను ప్రజానికానికి లైవ్ లో చెప్తున్నాను కదా, ఐన్యూస్ ప్రజానికి అందరూ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంత లాస్ వచ్చేది, నేను ఒక అడ్వకేట్ కాబట్టి డీటెయిల్ చెప్తున్నా. నేను జనరలైజ్ చేసి కాకుండా, ఎందుకంటే లీగల్ కొన్ని అంశాలు లేకుండా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా. ఒక అధికార ప్రతినిధితో పాటు అడ్వకేట్ కాబట్టి చెప్తున్నా నేను. ఇప్పుడు జనరలైజ్ చేసి చెప్పడం, ఇప్పుడు చిట్టిబాబు గారు ఊరికనే ఎలిగేషన్ చెప్పారు, అసెంబ్లీలో ఎందుకు మాట్లాడారని దానికి చెప్పారు, అట్లా కాదు కదా. అసెంబ్లీలో ఎందుకంటే చర్చ వచ్చిన వాడు పెడతారు. కేటీఆర్ గారు కేసు అయిన
అంటే ఒకటి
చర్చ కాలేదు
తర్వాత
శ్రీనివాస్ రెడ్డి గారు,
అసెంబ్లీలో, చర్చ రాలేదు సార్.
అసెంబ్లీలో చర్చ పెట్టరు. ఒకటి మీరు ఇందాక ఒక ప్రశ్న
ఒకటి
అసెంబ్లీలో చర్చ ఎప్పుడు వచ్చింది సార్?
ఏమన్నారంటే,
చిట్టిబాబు గారు ఒక నిమిషం, చిట్టిబాబు
దాని మీద చర్చ రావాలా?
ఒకటే ఈయన ఏమన్నారంటే, ఒక చిట్టిబాబు గారు ఏమన్నారు, అసెంబ్లీలో ఎందుకు
గారు ఒక నిమిషం,
చర్చ ఎలాగుంది?
పెట్టట్లేదు ఈరియస్ గురించి అంటున్నారు.
దయచేసి సార్ చర్చ ఎలాగండి, అసెంబ్లీలో చర్చ రాలా?
అసెంబ్లీలో చెప్పరు దాని గురించి, కేసు అయిన వాడు అడిగి చెప్పరు. మీరు దయచేసి వినండి.
ఒక్క నిమిషం,
ఆయన ఆ కేసులో ముద్దాయి, ఇక అప్పుడు చెప్పరు దాని గురించి. ముద్దాయి ఏ విధంగా చెప్తారండి? అది బయట నడిచేది అది వ్యవహారం. అక్కడ బయట ఏమన్నా ఆయన ఇప్పుడు నేను నా మీద కేసు అయితే పోలీస్ స్టేషన్ పోతే నేను నిల్చోవాలి తప్ప లాయర్ అని చెప్పి కూర్చోకూడదు అక్కడ, ఎందుకంటే అప్పుడు నేను ముద్దాయిని అక్కడ. సో ఇక్కడ జరిగింది కూడా అదే. కేటీఆర్ గారి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఇష్యూ అయిన తర్వాత ఏసీబీలో ఆయన A1 ముద్దాయికి వచ్చిన తర్వాత చర్చ పెట్టమంటే ఎట్లా సాధ్యపడుతుంది?
ఒకటి అంటే ఒక్క నిమిషం కోటేశ్వరరావు గారు, One second Koteswararao గారు, Koteswararao let him talk.
అది ముందుండాలి ఆయన. so అవన్నీ వదిలిపెట్టి ఆయన ఏంటంటే తప్పించుకోలేదు.
Srinivas Reddy గారు ప్లీజ్.
చిట్టిబాబు గారు మీరు అడిగారు, పావుగంట సేపు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. మీరు రాసుకొచ్చిన డైరెక్టర్ కాబట్టి మీరు రాసుకొచ్చిన స్క్రిప్ట్ ఉందా టీఆర్ఎస్ మీరు అడిగారు, సమాధానం చెప్తాను.
పాయింట్ రండి, ఆయన విషయం ఆయన కాదు, ఆయన ప్రశ్న.
రాసుకొచ్చిన స్క్రిప్ట్ కాదు, నిజాలు మాట్లాడేటప్పుడు
ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తున్నాను.
విషయం ఆయన కాదు, ఆయన
స్క్రిప్ట్ అవసరం.
మీరు ఏమన్నారంటే
ప్రశ్న.
మీకు స్క్రిప్ట్లు కావాలి, మాకు స్క్రిప్ట్ అవసరం.
ఎన్కన్వెన్షన్ అడిగారు. వినండి వినండి చిట్టిబాబు గారు, వినండి వినండి, మీరు వినండి.
మాకు స్క్రిప్ట్ నిజాలు మాట్లాడేటప్పుడు స్క్రిప్ట్ అవసరం లేదు సార్.
స్క్రిప్ట్ అంతా చదివారు, అది చెప్తున్నా నేను.
మీకు కావాలి, గాంధీ భవన్ లో రాసుకుని వస్తారేమో మీరు.
మీరు స్క్రిప్ట్ ఆన్సర్ చెప్తారండి. మేము పిహెచ్డి చేసిన రీసెర్చ్ కావాలి, మీరు స్క్రిప్ట్ ఆన్సర్ చెప్తాం మేము. ఒక వినండి దయచేసి.
సబ్జెక్ట్ లోకి రండి, సబ్జెక్ట్ లో.
సార్ మాటలు మాట్లాడకండి, మీకు కావాలి గాంధీ భవన్ మాకు అవసరంలా, నిజాలు మాట్లాడతాం కనుక మాకు అవసరం.
ఎన్కన్వెన్షన్ లో ఆక్రమణలో మీరు సమర్థిస్తారా? వినండి వినండి, ఒక్క నిమిషం వినండి సార్. అరే మీకు ఇంత ఓపిక లేకుండా ఎట్లా సార్? పెద్ద వయసు ఉన్నారు మీరు, ఓపిక లేదుకుంటే ఎట్లా? మీరు ఎన్కన్వెన్షనల్ ఆక్రమణలో మనం సమర్థించవచ్చా? 4,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది ఆయన వితౌట్ పర్మిషన్ తోటి చాలా డబ్బులు దాంట్లో దాదాపు 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయలు మనం గతంలో కూడా విన్నాము. దానికి ఒక రోజుగా రెంట్ 1.5 కోటి నుంచి కోటి రూపాయలు అట, దాదాపు 4,000 కోట్లు ఆయనకు వచ్చిన డబ్బులు. మరి దాన్ని మనం సమర్థించుదామా? మీరు జానీ మాస్టర్ అన్నారు, జానీ మాస్టర్ డీలో పాల్గొనేటప్పుడు మీకు తెలియదా? మీరు మహేంద్రతో కూడా సినిమాలో యాక్షన్ చేయించట్లేదా? మరి అప్పుడు లేనిది ఆయన జానీ మాస్టర్ దగ్గర కేసు పెట్టిన తర్వాత ఎందుకు వచ్చింది? ఒక ఆడకూతురికి అన్యాయం జరిగితే మీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ మీరు ఒక సినీ ఫీల్డ్ లో సౌహృద్భావ వాతావరణం కల్పించాలి పోయి కల్పించవలసింది పోయి మీరు దాన్ని రేజ్ చేస్తున్నారు. అది మీరు చేసిందే. సమంత అది మీరు వర్గ లాంగ్వేజ్ లో మాట్లాడారు, అంత ఆమె ఎవరు కొండా సురేఖ గారు మాట్లాడలేదు, ఎవరు మర్చిపోయారు, అది ఎప్పుడో సమస్యమైన ఆన్సరు. ఇది అల్లు అర్జున్ గారిది మీరు అసెంబ్లీలో ప్రస్తావించారంటున్నారు. అసెంబ్లీలో సభ్యుడు అడిగిన ప్రధాన ప్రతిపక్షం సభ్యుడు అడిగిన ప్రశ్నకే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఆన్సర్ ఇచ్చారు తప్ప అది ప్రత్యేకంగా ఎక్కడ కూడా కల్పించుకోను, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ముందే మాట్లాడింది కాదు. మీరు ఇంకోటి ఏమన్నారంటే వినండి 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 వినండి, పోలీసు వారు ఒక రిసిప్ట్ చూపించారన్నారు, పోలీసు వాళ్ళకు వాళ్ళు అప్లై చేసుకున్నారు.
ఆయన దోషి అని మాట్లాడాడు సార్, మాట్లాడుతున్నారు సార్. తప్పదులేండి, మీ పార్టీలో ఉన్నారు, మేము సమర్థించుకోక తప్పు.
వినండి వినండి సార్, చిట్టిబాబు గారు వినండి సార్, ఇంకోటి పోలీసు వాళ్ళకు వాళ్ళు అప్లై చేసుకున్నారు.
నేను తప్పు పట్టట్లేదు, మీరు పార్టీలో ఉన్నారు, పార్టీ తప్పు అయింది
పోలీసు వాళ్ళకి ఏమైనా అప్లై చేసుకున్నారు? ఈ రోజు 4వ తారీఖు చారిటీ మ్యాచ్ కి బెనిఫిట్ మ్యాచ్ కి అల్లు అర్జున్ గారు వస్తున్నారు. ఓకే, వాళ్ళకి రిసిప్ట్ ఇచ్చినట్టుగా ఎక్నాలజ్మెంట్ కార్డు ముద్ర గుద్దారు తప్ప పోలీసు వాళ్ళు అనుమతి ఇచ్చినట్టుగా ఎక్కడా లేదు. ఇది క్లియర్. ఐదింటికి మీకు ఆన్సర్ చెప్పాను, పాయింట్ వైజ్ రాసుకొని మీకు అడిగిన వాటికి అన్నింటికి కూడా నేను సమాధానం చెప్పాను చిట్టిబాబు గారు.
ఆపేయచ్చు కదా. నేను చెప్తా సార్, అయ్యిందా నేను సమాధానం చెప్తాను సార్.
మీరు ఎందుకంటే దయచేసి కంగారు పడవద్దు.
ఒకటొకటి మీరు అయిందా నేను సమాధానం చెప్తాను, నేను సమాధానం చెప్తాను, మీరు ఐదింటికి సమాధానం చెప్తాను
ఇంకోటి ఏంటంటే దయచేసి ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయమాకండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మీరు ముఖ్యమంత్రి గారిని
శ్రీనివాస్ రెడ్డి గారు 1
సార్.
విమర్శించే స్థాయి కాదు
సెకండ్,
ఆయన అడిగిన
మీరు.
శ్రీనివాస్
దానికి సమాధానం చెప్తాను
మీరు
రెడ్డి గారు 1 సెకండ్,
సార్, నాకు అవకాశం
ఆ దైవ సాక్షిగా మీరు చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు.
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు యా 1 సెకండ్, 1 సెకండ్.
ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కోసం మేము ఎంతో మంది అమరుల మేము తెలంగాణ ఉద్యమంలో మేము పోరాడాము.
కోటేశ్వరరావు గారు ఒక నిమిషం, ఒక నిమిషం. శ్రీనివాస్ రెడ్డి గారు
మీరు పోరాడారా? మరి చెప్పండి, పోనీ తెలంగాణ ఉద్యమం కోసం మీరు ఏమైనా పోరాడారా? మీరు అసలు ఎక్కడ ప్రాంతం నుంచి వచ్చారు?
1 second, 1 second, 1 second, 1 second, 1 second.
ఆ మాట కోసం అది కూడా చెప్పండి సమాధానం మాకు.
Srinivas Reddy గారు,
మీరు సిటీ ఫీల్డ్ ఉండి మీరు తెలంగాణ ఉద్యమం కోసం
చెప్తా, మీరు ఆయన నాకు అవకాశం ఇవ్వండి, సమాధానం
శ్రీనివాస్ రెడ్డి గారు
ఏం చేశారు?
చెప్తా.
1 సెకండ్, 1 సెకండ్.
మీరు ఏకపక్ష
కోటేశ్వరరావు గారిని తీసుకోండి. కోటేశ్వరరావు గారు, సో కోటేశ్వరరావు గారు, ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం, ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి.